ప్రముఖ వంట నూనె బ్రాండ్ ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ వినియోగదారుల్ని అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ప్యాక్ కొనే సమయంలో క్రికెట్లోలా డెసిషన్ రివ్యూ సిస్టమ్ అలాగే ప్యాక్ రివ్యూ సిస్టమ్ని ఫాలో కావాలంటూ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా క్రికెటర్ రాహుల్ ద్రవిడ్ ద్వారా వినియోగదారుల్ని చైతన్యవంతం చేసే కార్యక్రమాన్ని చేపట్టామని, నూనె కొనేటప్పుడు సరైన తూకం ఉందో లేదో చెక్ చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు నిర్వాహకులు. చాలా బ్రాండ్స్ తక్కువ మోతాదులో ఇస్తున్నారని, ఫ్రీడమ్ 900 గ్రాములకు పైగా ఇస్తోందని అన్నారు. కొనేటప్పుడు ధరతో పాటు బరువు కూడా చూసి కొనాలన్నారు.
ఇక్కడ ఎక్కడ మనం వినియోగదారులు మోసానికి గురయ్యే అవకాశం ఉందంటే అన్నీ ఒకటే విధంగా ఉండడంతో, అంటే 1 లీటరు 910 గ్రామ్స్ ఇచ్చే ప్యాకెట్ కొన్ని బ్రాండ్స్ 800 గ్రామ్స్ ఇస్తున్నాయి, కొన్ని 850 గ్రామ్స్ ఇస్తున్నాయి. ఇంతకుముందు మీకు చూపెట్టినట్టుగా అన్ని ప్యాకెట్లన్నీ దూరం నుంచి ఒకటే విధంగా ఉన్నాయి, కానీ బరువు చూసినప్పుడు అన్నీ మనకు 800 నుంచి 820 గ్రామ్స్ ఉన్నాయి. అంటే వాళ్ళు 800 గ్రామ్స్ వెయిటే ఇస్తున్నారు, కానీ దూరం నుంచి చూసినప్పుడు మాత్రం ప్యాకెట్ ఒకటే విధంగా ఉండడంతో వినియోగదారులు మోసానికి గురవుతున్నారు. దాని గురించి ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్ను, అంటే డిఆర్ఎస్ ప్యాక్, అంటే మనం క్రికెట్లో ఎలాగైతే ఒక మనం బ్యాట్స్మెన్ అవుట్ చేసినప్పుడు థర్డ్ ఎంపైర్ని వాడుకొని మనం ఏదైతే డెసిషన్ రివ్యూ సిస్టమ్ అనే ప్రాసెస్ అయితే ఎలా ఉందో, అదేవిధంగా వినియోగదారులు కూడా బరువును చూసుకొని కొనుక్కోవాల్సిన అవసరం ఉందని చెప్పి పిఆర్ఎస్ ప్యాక్ రివ్యూ సిస్టమ్ అని మనం రాహుల్ ద్రవిడ్తో అడ్వర్టైజ్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే మనం జనరల్ వినియోగదారులు వంట నూనెలు కొనేటప్పుడు కానీ తను రెగ్యులర్గా వాడే కొనేటప్పుడు ఎక్కువ టైం ఆలోచించరు, ఇమ్మీడియట్గా వెళ్తారు, పికప్ చేసుకుంటారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని ప్యాకెట్లన్నీ ఒకటే విధంగా ఉన్నాయి కాబట్టి అన్నీ 1 లీటర్ ఉంటాయని అపోహకు గురయ్యే అవకాశం ఉంది. మీరు రాంగ్ బ్రాండ్ మీరు మోసపోయే అవకాశం ఉంది. మీరు చూసుకొని కొనుక్కోండి. ఫ్రీడమ్ మాత్రం 910 గ్రామ్స్లోనే ప్రస్తుతం ఉంది, ఇది మీరు తెలుసుకోండి.